రాత్రి ఒడ్డున పడింది. కాని నగరంలోనే అత్యంత hi-fi beer bar Black Ruby అప్పుడే మేల్కొంది. బయట పొడవైన వరసలో నిలిచిన కార్లు, లోపల ఈడియం బీట్ల శబ్దం, మత్తులో మునిగిపోయిన జనాలు ప్రతి ఒక్కరూ తమ పాపాలను షాంపేన్ బాటిల్లో ముంచెయ్యడానికి వచ్చారని అనిపిస్తోంది. ఇక్కడ ఏది కూడా చౌక కాదు. వైన్ కాదు, సమయం కాదు, శరీరం కూడా కాదు. మద్యం, శృంగారంలో మునిగిపోయిన జనాలు ఒక విభిన్నమైన జీవితం అనుభవిస్తున్నారు. అప్పుడు డీజే మ్యూజిక్ మార్చాడు. లైట్లు క్షణం ఆపేయగానే స్టేజ్ మీద ఎర్ర స్పాట్ పడింది. చుట్టూ పెర్ఫ్యూమ్ వాసన చిలికింది. ఆమె స్టేజ్ మీదకు వచ్చేసరికి ఒక క్షణానికి అంతా నిశ్శబ్దమైపోయింది. ఎర్ర రంగు షార్ట్ డ్రెస్, తిప్పిన ముడతల్ని చూపించే బ్యాక్, హై హీల్స్ శబ్దం మరియు కళ్ళలో మంట. ఆమె తన నాజుకైన నడుమును మ్యూజిక్ బీట్కి తిప్పినప్పుడే ఆ బార్లోని ప్రతి మనిషి గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె దుస్తులు తక్కువవైనా ఆమె బాధ ఎంతో ఎక్కువగా కనిపించింది. అది కన్నీళ్లుగా కారితే సముద్రం అయ్యేది. కొద్దిసేపటికే ఆమె నాజుకైన నడుము బీట్లతో తేలియాడుతూ ఉయ్యాల్లాడింది. ప్రతి కదలికలో ఒక హాట్, ధైర్యవంతమైన ముద్ర. బార్లోని ప్రతి మగవాడి చూపులు ఆమెపైనే నిలిచిపోయాయి. ఆమె శరీర ఆకృతి, నడక, కళ్లలోతు అంతా మత్తుగా మారిపోయింది. చూస్తుండగానే జనాలు ఆమెపై డబ్బుల వర్షం కురిపించడం ప్రారంభించారు. ఆమె సౌందర్యం, తన ధైర్యంతో ఇంకా ఎక్కువగా వారిని ఆకర్షించింది. ప్రతి మనిషి ఆమెను సంపాదించాలన్న కోరికతో భగ్గుమన్నాడు. అందుకే బార్లోని ప్రతి ఒక్కరూ ఆమె కోసం ఎన్ని డబ్బులైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మ్యూజిక్ సావాసవాలుగా మారింది. ఆమె చిరునవ్వుతో తన అద్భుతమైన ఆకర్షణను చిందిస్తూ బయటకు వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. అదే సమయంలో ఒక బలమైన చేయి ఆమె భుజాన్ని పట్టుకుంది. బేబీ, అంత హాట్ డాన్స్ చేసి ఇంతలోనే వెళ్ళిపోతున్నావా? ఆ గొంతులో మద్యం మరియు అహంకారం ఒలికిపోయింది. ఆమె తిరిగి చూసింది. ఆమె ఎదుట రియాజ్ సత్తార్, ఒక ప్రసిద్ధ అరబ్ బిల్డర్, బ్లాక్ రూపీకి నిత్యం వచ్చే అతడు. ప్రతి రాత్రి ఒక కొత్త ముఖాన్ని వెతుక్కుంటూ వస్తాడు. ఆ రోజు రియాజ్కి ఆ అమ్మాయి నచ్చింది. అతడి కళ్ళు ఆమె శరీరంపై స్లైడ్ అవుతున్నాయి. ఆమె నడుము చుట్టూ చేయి వేసి తనవైపు లాగుతూ అన్నాడు, బేబీ, నేడు రియాజ్ సత్తార్ నీపై కన్నేశాడు. ఇంతకాలం నేను ఇక్కడికి వచ్చాను కాని నీలాంటి ముత్యం ఎప్పుడూ చూడలేదు.
అతను తన బాడీగార్డ్కి చేతితో సంకేతం ఇచ్చాడు. బాడీగార్డ్ ఒక బ్లాంక్ చెక్ ఆమెవైపు ఇచ్చి అన్నాడు, ఒక రాత్రి కోసమే, నీవు ఎంత డబ్బు కావాలనుకున్నా ఇందులో రాసుకో. ఆ మాటలు విని 16 ఏళ్ల మాహీకి ఒక్క క్షణం తన కళ్లలో బాధ, తనని ఇక్కడ వరకు తీసుకువచ్చిన తన బలహీనత గుర్తుకు వస్తుంది. అమ్మాయి గట్టిగా అన్నది, నా చేయి వదిలేయండి. కాని రియాజ్ నవ్వాడు. ఆ తరువాత ఆమెను తన ఒడిలోకి లాగేశాడు. అక్కడ జనం చూసి నవ్వుతూ వీడియోలు తీశారు. కొంతమంది కళ్ళు మూసుకున్నారు. అప్పుడే ఒక గంభీరమైన, బరువైన స్వరం వినిపించింది, సత్తార్, ఆమె చేయి వదిలేయ్. ప్రతి ఒక్కరూ వెనక్కి తిరిగి చూశారు. అక్కడ నిల్చున్నాడు రోహిత్ రాజ్దాన్. అతడి ముఖంలో ఇప్పుడు మత్తులేదు. కాని కోపముంది. ఆమె చేయి వదిలేయ్ అన్నాడు రోహిత్. బార్లో నిశ్శబ్దం వ్యాపించింది. డీజే కూడా మ్యూజిక్ తగ్గించాడు. రియాజ్ తల తిప్పి చూశాడు. మాహి అతని ఒడిలో భయంతో ఉంది. కాని కళ్ళలో తొలిసారిగా ఒక ఆశ కనపడింది. మాహి రోహిత్ ని చూస్తే తను ఒక యంగ్ అబ్బాయి సూట్బూట్లో ఉన్నాడు, కాని కోపంతో మండిపోతున్నాడు. సత్తార్ నవ్వుతూ అన్నాడు, రోహిత్ రాజ్దాన్, నీ ముఖం మీద అలాంటి కోపం ఎందుకు? ఈ అమ్మాయి నీదేనా ఏమిటి? అయితే రోహిత్ వెంటనే మాహిని తన వెనుకకు లాగేశాడు. సత్తార్ బాడీగార్డ్లు ముందుకు వస్తారు. అది చూసి రోహిత్ బాడీగార్డ్లు వేగంగా వచ్చి రోహిత్ ఎదురు నిలబడ్డారు. రోహిత్ వాళ్లతో, సత్తార్ వంటి వాళ్లకి నేను ఒక్కడినే చాలు అని అంటాడు. రియాజ్ అన్నాడు, ఈ అమ్మాయి ఇక్కడ నృత్యం చేస్తుంది. అమ్ముడు పోతుంది, నేను కొనాలనుకుంటున్నా. నీవు ఎందుకు వ్యతిరేకిస్తున్నావు? రోహిత్ 2 అడుగులు ముందుకు వచ్చి అన్నాడు, నీవు ఆమెను కొనలేదు. ఆమె తన ప్రతిభను అమ్మింది, తనను కాదు. రియాజ్ నవ్వాడు. కాని ఆ నవ్వులో కంపన ఉంది. ప్రతిభ? ఆమె బట్టలు విప్పి నాట్యం చేసింది. ఆమె స్త్రీ కాదు, ఒక ఐటం అన్నాడు రియాజ్. రోహిత్ ముఖం మీద రక్తం చక్కెర మాదిరిగా మరిగింది. అతడు ముందుకు వెళ్లి రియాజ్ చెంపమీద గట్టిగా ఓ చెంపదెబ్బ వేసి అన్నాడు.
నీలాంటి వాళ్లే స్త్రీలను వస్తువులా మారుస్తారు. తను ఏం వస్తువు కాదు, తను ఒక మనిషి అని అంటాడు. రియాజ్ కోపంగా పైకి లేస్తాడు. వాళ్ళిద్దరి మధ్య ఒక్క అడుగు మాత్రమే దూరముంది. అప్పుడే రోహిత్ తన జాకెట్లో నుండి ఒక బ్లాక్ కార్డు తీస్తాడు. అక్కడ మేనేజర్, VIP guard staff అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. రోహిత్ అంటాడు, ఈ బార్ నాది, ఈ రియాజ్ సత్తార్కి ఇంకా ఇక్కడ ఎంట్రీ లేదు అని అంటాడు. రియాజ్ ఏదైనా మాట్లాడ్డానికి అనుకున్నా తనని వినేవాళ్లు ఎవరు లేరు. గార్డ్స్ తనని బయటకి పంపిస్తారు. ఆ అమ్మాయి కూడా అక్కడ నుండి వెళుతుంది. రోహిత్ కూడా తన రూంలోకి వెళతాడు. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ అది చూసి ఆశ్చర్యపోతారు. రోహిత్ కూడా అమ్మాయిల వెంట తిరిగే వ్యక్తి, రోజుకో అమ్మాయితో గడిపే వ్యక్తి, అలాంటిది తను ఆ అమ్మాయిలో ఏముంది అని తను ఆ అమ్మాయి కోసం రియాజ్ లాంటి మాఫియా పెద్ద వ్యక్తితో శత్రుత్వం పెట్టుకున్నాడు. రోహిత్ తన రూంలోకి వెళ్లగానే అక్కడ రూహీని చూసి నవ్వుతూ ఇవాళ ఏంటి స్పెషల్ అని అడుగుతాడు. రూహి రోహిత్కి డ్రింక్ ఇస్తూ, ఈరోజు మీకు ఒక చందమామ, ఇంతవరకు తనని ఎవరు టచ్ కూడా చేయలేదు అని అంటుంది. రోహిత్ అవునా, అది నీకెలా తెలుసు అని అంటాడు. నేను ఇక్కడ 4 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను, నాకు ఆ మాత్రం తెలుసు. ఇంకా అమ్మాయిల విషయానికొస్తే ఏ అమ్మాయి తన మొదటి రాత్రి జరుపుకుంటుందో ఎవరిది రెండవ రాత్రి అని నాకు బాగా అర్థమైంది. అలా అయితే ఈరోజు ఆ అమ్మాయితో పాటు నువ్వు జీవితాంతం హాయిగా జీవించగలిగేంత డబ్బు నేను నీకు ఇస్తాను. రుహి మాటలు రోహిత్ ముఖంలో కూడా వెలుగు తెచ్చాయి. ఇలా చెప్పి అతను ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంకి వెళ్ళాడు. మరోవైపు రుహి ఆ అమ్మాయికి నల్లటి పొట్టి దుస్తులు ఇచ్చి, ఇది వేసుకుని సిద్ధంగా ఉండు. ఈ రోజు నీ అదృష్టం ప్రకాశిస్తుంది. అయితే ఈ రోజు నువ్వు బలవంతంగా ఈ పని చేయబోతున్నావు. కాని ఒక రాత్రికి ప్రతిగా నువ్వు జీవితాంతం హాయిగా జీవించగలిగేంత డబ్బు నీకు లభిస్తుంది అని చెప్పింది. తరువాత రుహి ఆ అమ్మాయిని రోహిత్ గదిలో వదిలేసి వెళ్ళిపోతుంది. రోహిత్ ఫ్రెష్ అయి బయటకి వచ్చి గదిలోకి ప్రవేశించిన వెంటనే 17 ఏళ్ల మహిని అతని ముందు చూసినప్పుడు అతని ముఖంలో వేరే మెరుపు కనిపించింది. ఆమె అందమైన శరీరం, కొత్త లక్షణాలు, దానికి తోడు ఆమె చిన్న వయస్సు రోహిత్ను ఆమె పట్ల పిచ్చిగా మార్చేశాయి. రోహిత్ నవ్వుతూ ఆమె దగ్గరికి వచ్చి ఆమె సున్నితమైన నడుముపై చేయి వేసి ఆమెను తన వైపుకు లాక్కుని, నువ్వు ఇక్కడికి నీ నైపుణ్యాలను అమ్మడానికే వచ్చావని నేను అనుకున్నాను. కాని నువ్వు నీ శరీరాన్ని కూడా అమ్మేస్తావని నాకు తెలియదు. అయితే నీ వయస్సు ఎంత?
అని అంటాడు. ఆమె అమాయకమైన ముఖంతో 16 సంవత్సరాల 7 నెలలు అని చెప్పింది. ఆమె బుగ్గల మృదుత్వాన్ని వేళ్లపై అనుభవిస్తూ అతను, ఇంత తొందర ఏమిటి? నీకు 17 సంవత్సరాలు కూడా కాలేదు మరియు ఈ పనిలో ప్రవేశించావు, ఎంతకాలంగా ఈ పని చేస్తున్నావు అని అంటాడు. ఆమె కిచకిచలాడుతూ, సార్, ఈరోజు నేను మొదటిసారి మీ దగ్గరకు వచ్చాను అని సంకోచంగా అంటుంది. రోహిత్ అంటాడు, నీ వయస్సును చూశావా? ఇంత చిన్న వయసులో ఈ బాధను నువ్వు భరించగలవా? ఆమె విచారకరమైన స్వరంలో, సార్, పేదరికం బాధ కంటే పెద్ద బాధ మరొకటి లేదు. మహి చెప్పిన సరళమైన మాటలు రోహిత్ రాజ్దాన్ హృదయాన్ని లోతుగా కదిలించాయి. అతను ఏదో చెప్పబోయినప్పుడు మహి నవ్వడం ప్రారంభించి ఇలా అంది. సార్, మీరు సత్తార్ లాంటి వ్యక్తులలో ఒకరు కాదని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది అందమైన అమ్మాయిలు మీకు కూడా బలహీనతే. రోహిత్ ఆమె గొంతు పట్టుకుని కోపంగా అన్నాడు, నువ్వు మూర్ఖురాలివి, నన్ను సత్తార్ లాంటి వాళ్లతో పోలుస్తున్నావు. సత్తార్ అమ్మాయిలపై బలవంతం చేస్తాడు. కాని రోహిత్ రాజ్దాన్ ఎప్పుడూ ఏ అమ్మాయిని బలవంతం చేయడు. ఆ అమ్మాయి కోరుకుంటే తప్ప అతను ఆమెను ముట్టుకోడు. ఇలా అంటూ రోహిత్ ఆమెను మంచం మీద బలంగా తోశాడు. ఆపై ఆమె వైపు చూస్తూ, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళవచ్చు అని అన్నాడు. మహి రోహిత్ కాలు పట్టుకుని, సర్, దయచేసి నా వయసు చూడకండి, మీకు నచ్చినది చేయండి, నేను ఈ పనికి నన్ను నేను చాలా సిద్ధం చేసుకున్నాను. కాబట్టి సర్, దయచేసి నన్ను ఇక్కడి నుండి వెళ్ళమని అడగకండి. రోహిత్ కఠినమైన స్వరంలో అన్నాడు, నీకు రోహిత్ రాజ్దాన్ గురించి తెలియకపోవచ్చు. రోహిత్ రాజ్దాన్ ఒకసారి అందం లోతులో మునిగిపోవడం ప్రారంభిస్తే అతను ఎవరి మాట వినడు. మరియు అది నువ్వు అనుకున్నంత సులభం కాదు. డబ్బు కోసం ఆరాటపడే క్రమంలో మీ సున్నితమైన శరీరం ముక్కలైపోయే అవకాశముంది. ఆమె తన డ్రెస్లోంచి ఒక అడుగు తీసేస్తూ, సర్, నా గురించి అస్సలు చింతించకండి అంది. ఈ రాత్రి మీరు నాతో మీ మనస్సు కోరుకునేది ఏదైనా చేయవచ్చు. కాని ఉదయం పూట నా అవసరాలన్నీ తీర్చుకునేంత డబ్బు ఇవ్వండి.
రోహిత్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూసి, కాబట్టి నువ్వు డబ్బు కోసం ఈ పని చేస్తావు అన్నాడు. రోహిత్ మాటలు విన్న ఆమె ముఖంలో తేలికపాటి చిరునవ్వు విరిసింది. ఆపై చాలా కష్టంతో తనను తాను నియంత్రించుకుంటూ, సార్, డబ్బు చాలా పెద్ద విషయం అని అంది. దానిని కలిగి ఉన్నవాడు దానిని అభినందించడు, కాని దానిని కలిగి లేనివాళ్లకి దాని విలువ తెలుస్తుంది. దానిని పొందడానికి మనుషులు ప్రతిదీ పణంగా పెడతారు. మహి అస్పష్టంగా మాట్లాడిన విషయాన్ని రోహిత్ అర్థం చేసుకోలేకపోయాడు. ఒకవైపు రోహిత్ ఆమె చిన్న వయస్సును పరిగణనలోకి తీసుకుంటూనే, మరోవైపు ఆమెకు దగ్గరగా రావడానికి మహి అతనికి 100 వాదనలు ఇస్తుంది. ఈరోజు రోహిత్ ఆ అమ్మాయి కంటే తననే చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఇప్పటివరకు ఎప్పుడూ తాకని పువ్వును చూసిన తర్వాత కూడా అతను తన హృదయాన్ని అదుపులో ఉంచుకోలేదు. ఆమె శరీరం దాదాపు కనిపించేలా నల్లటి పొట్టి దుస్తులు ధరించడం, ఆమె ముఖంలో అమాయకత్వం యొక్క స్వల్ప వ్యక్తీకరణ రోహిత్ను ఆమెకు దగ్గరగా లాగుతోంది. కాని రోహిత్ ఆమె అమాయకత్వం గురించే ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే ఇవన్నీ ఆ అమ్మాయి మనస్సు మీద, హృదయం మీద ఇంత చిన్న వయసులో ప్రభావం చూపి భవిష్యత్తులో ఆమె ఎవరినీ నమ్మలేనంతగా ప్రభావం చూపుతుంది. అతను అలా ఎప్పుడూ కోరుకోలేదు. కాని మహి డబ్బు కోసం నెమ్మదిగా తన భావోద్వేగాలను మేల్కొలిపిస్తున్నాడు. రోహిత్ రాజ్దాన్ ఇంకా సోఫాలో కూర్చుని ఉన్నాడు. రోహిత్ తన డ్రింక్ పూర్తి చేశాడని మహి చూసి ఆమె ఒక డ్రింక్ తయారు చేసి ఆ గ్లాసును చేతిలో పట్టుకుని రోహిత్ ఒడిలో కూర్చుని అతని పెదాలను ముట్టుకుంటూ, మీరు నా దగ్గరికి రాలేనంత చిన్నదానిని కాదు నేను అంది. మహి చేసిన ఈ ఆకస్మిక చర్య చూసి రోహిత్ కొంచెం భయపడ్డాడు. ఆపై అతను నవ్వడం మొదలుపెట్టాడు మరియు వ్యంగ్యంగా, నువ్వు చాలా ప్రొఫెషనల్గా కనిపిస్తున్నావు అన్నాడు. అయితే ఇదంతా నీకు ఇప్పుడే ఎవరు చెప్పారు అని అంటాడు మహి నవ్వుతూ. రుహి అక్క డ్రింక్ ఎలా తయారు చేయాలో, మీకు డ్రింక్ ఎలా డెలివరీ చేయాలో అన్నీ వివరించి నన్ను పంపించింది అని అంటుంది. ఇలా చెబుతూ ఆమె ప్రేమగా రోహిత్ రాజ్దాన్ మెడ చుట్టూ చేతులు వేసింది. ఆపై తన పెదాలను అతని పెదవులపై ఉంచింది. ఆమె ఈ చర్య రోహిత్ను పిచ్చివాడిని చేసింది. రోహిత్ లోపల ఒకేసారి ఎన్ని కోరికలు మెదులుతున్నాయో ఎవరికీ తెలియదు. రోహిత్ ఇంకా ఆమె చిన్న వయస్నే పరిగణనలోకి తీసుకుంటున్నాడు. అతను ఇప్పుడే ఆమెను సొంతం చేసుకోవాలి అని మరియు ఆమె అందమైన శరీరాన్ని తనకు దగ్గరగా అనుభూతి చెందాలని కోరుకున్నాడు.
ఆమె ఇంకా తన పెదాలను రోహిత్ పెదవులపైనే ఉంచుకుంది. ఆమె శరీరం నుండి వస్తున్న తేలికపాటి సువాసన రోహిత్ శ్వాసలో వ్యాపించడం ప్రారంభించింది మరియు తరువాత ఏమీ పట్టించుకోకుండా అతను ఆమె పెదవులను తన పెదవులతో బంధించాడు. అతను ఆమెను ముద్దు పెట్టుకోవడం ప్రారంభించాడు, మొదట నెమ్మదిగా. కాని అతని భావోద్వేగాలు కలగడం ప్రారంభించినప్పుడు అతను ఆమెను చాలా గట్టిగా ముద్దు పెట్టుకోవడం ప్రారంభించాడు. కొన్ని నిమిషాల క్రితం అతనిని ఫోర్స్ చేస్తున్న మహి, అదే మహి ఇప్పుడు అతని నుండి తనను తాను విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. కాని రోహిత్ ఇప్పుడు ఎక్కడ ఆపబోతున్నాడు? ఆ తర్వాత కొద్దిసేపటికే ఆమె పెదవులపై రోహిత్ పట్టు మరింత బలపడుతోంది. మీకు ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి అంతులేని ప్రేమ.